నగరంలో గ్యాస్ ఆధారిత శ్మశాన వాటిక నిర్మాణానికి నగరపాలక సంస్థ చర్యలు చేపట్టింది. స్థానిక కొత్తపేటలో ఉన్న శ్మశాన వాటికలో ఈ మేరకు నిర్మాణ పనులు చేపట్టారు. పునాదులు, గ్రౌండింగ్ పూర్తయి స్లాబులు వేసేందుకు సిద్ధంగా ఉన్నాయి. గ్యాస్ ఆధారిత శ్మశాన వాటిక నిర్మాణ పనులను శుక్రవారం commissioner S S Varma, E E doctor Dilip, ఇతర ఇంజనీరింగ్ అధికారులు పరిశీలించారు. శ్మశాన వాటిక ప్రధాన ద్వారానికి దగ్గరలో నిర్మాణ పనులు జరుగుతున్నాయి. బ్లాకుల వారీగా నిర్మాణాలు ఏ విధంగా చేపడుతున్నారని ఇంజనీరింగ్ అధికారులకు కమిషనర్ అడిగి తెలుసుకున్నారు. పనులు పరిశీలించిన అనంతరం కమిషనర్ మాట్లాడుతూ తొంభై ఐదు లక్షల రూపాయలతో గ్యాస్ ఆధారిత శ్మశాన వాటిక నిర్మాణానికి చర్యలు చేపట్టామని అన్నారు. కరోనా వ్యాప్తి అనంతరం భవిష్యత్తులో ప్రజానీకం ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలన్న కోణంలో ప్రభుత్వం విద్యుత్తు మరియు గ్యాస్ ఆధారిత శ్మశాన వాటిక నిర్మాణానికి నిర్ణయించిందని అన్నారు. ఇందులో భాగంగా ముప్పై రెండు పట్టణాలను ఎంపిక చేసి వాటిలో సాంకేతిక పరిజ్ఞానంతో శ్మశాన వాటికలు నిర్మించేందుకు ఏర్పాట్లు చేసిందని అన్నారు. నగరానికి గ్యాస్ ఆధారిత శ్మశాన వాటిక మంజూరు అయ్యిందని తెలిపారు. కర్మకాండలు, చితాభస్మం, మరుగుదొడ్లు, అడ్మినిస్ట్రేషన్ బ్లాకులు తదితర విభాగాలను నిర్మిస్తున్నట్లుగా చెప్పారు. రానున్న జనవరిలో భవనానికి అవసరమైన స్లాబ్లను ఇంజనీరింగ్ అధికారులు పూర్తి చేస్తారని, తదుపరి నిర్మాణ పనులను పబ్లిక్ హెల్త్ అధికారులు చేపడతారని వెల్లడించారు. అదేవిధంగా అత్యాధునిక సాంకేతిక నైపుణ్యంతో నిర్మిస్తున్న శ్మశాన వాటికకు అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించనున్నామని చెప్పారు. విశాలమైన రహదారి నిర్మాణంతో పాటు పచ్చదనాన్ని పెంపొందించే విధంగా మొక్కలు నాటమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఈఈ డాక్టర్ దిలీప్, డిఈలు నరసింహరావు, వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఎలక్ట్రికల్ క్రిమిటోరియం కానీ గ్యాస్ ద్వారా జరిగే క్రిమిటోరియాలు కానీ మన దగ్గర ఎక్కడ కూడా ఏమీ లేవు. అందువల్ల ఇక్కడ తొంభై ఐదు లక్షల రూపాయలతో మనకు ఒక ఎలక్ట్రిక్ గ్యాస్తో నడిచేటువంటి క్రిమిటోరియం అనేటువంటిది మంజూరు చేయడం జరిగింది. దీన్ని ఈ సివిల్ స్ట్రక్చర్ వర్క్ అంతా కూడా మన నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ విభాగం ద్వారా, మిగిలినటువంటి దీంట్లో గ్యాస్ ఛాంబర్లు ఇవన్నీ కూడా పబ్లిక్ హెల్త్ ఇంజనీరింగ్ విభాగం వారి ద్వారా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ మనం నిలబడిన ఏ ప్రదేశం ఏదైతే ఉందో ఇక్కడ ఒక ఈ ప్లాట్ఫాము డెత్ బాడీ అనేటువంటిది ఉంచడానికి, అదేవిధంగా పూజ రూము, తర్వాత ఇక్కడ ఈ యాష్ ఏదైతే ఉందో యాష్ని కలెక్ట్ చేయడానికి కూడా ఇక్కడ ఉంది. రెండోది అవతల ఉన్నటువంటి విభాగంలో ఒక అడ్మినిస్ట్రేటివ్ బ్లాకు, తర్వాత పూజ రూము, టాయిలెట్స్, అదేవిధంగా లాస్ట్ రైట్స్ ఏదన్నా ఉంటే అంటే ఆఖరిగా చేసిన కర్మకాండ ఏమైనా ఉంటే చేసుకోవడానికి కూడా అక్కడ మనకి స్థలం అనేటువంటిది ఉంది. ఇదంతా కూడా మేము జనవరికి సివిల్ స్ట్రక్చర్ అంతా కూడా కంప్లీట్ చేసి ఇచ్చేస్తాము. దీనికి సంబంధించినటువంటి గ్యాస్ ఛాంబర్లు ఇతర విభాగాలకు సంబంధించి ఇంజనీరింగ్ పబ్లిక్ హెల్త్ ఈఎన్సి వారు టెండర్లు కూడా పిలవడం జరిగింది. ఇటువంటిది అవసరం అనేటువంటిది మన బాగా కరోనా నేపథ్యంలో బాగా అర్థమైంది. అదేవిధంగా నగరపాలక సంస్థ పరిధిలో కూడా తప్పనిసరిగా ఎలక్ట్రికల్ క్రిమిటోరియం కానీ గ్యాస్ క్రిమిటోరియం కానీ ఉండవలసి.